మనం నవరాత్రులలో నాలుగవ అవతారంగా కూష్మాండాదేవిని పూజిస్తాము. ఈ అమ్మవారి యొక్క కథ ఏమిటి, అమ్మవారిని ఎలా పూజించాలి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. కూష్మాండాదేవి అనగా కు అంటే చిన్న, ఊష్మ అంటే వేడి అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్నే సృష్టించింది ఆ తల్లి. పురాణాలలో లక్షలాది సూర్యుల తేజస్సును కలిగినదిగా వర్ణించబడింది. సృష్టి ఆరంభం కాకముందు అంతా చీకటిగాను నిశ్శబ్దంగాను ఉండేదట. అప్పుడు కూష్మాండాదేవి ఒక చిన్న చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించింది. ఈ విశ్వం యొక్క సృష్టికి సంబంధించిందే ఈ కూష్మాండం. కూష్మాండం అంటే మరేదో కాదండి, గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయ నుండి సృష్టించడం జరిగిందని చెబుతారు. అందుకే ఈ దేవిని కూష్మాండ అని పిలుస్తారు. గుమ్మడికాయ నుండి సృష్టించడం ఏంటి అని అనుకుంటున్నారా? గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ కాదండి, స్త్రీ సృష్టికి మూల కారణం. కావున ఆమె గర్భాన్ని గుమ్మడికాయతో పోల్చారు. అందుకే కూష్మాండ అని పిలువబడింది. విశ్వము ఆవిర్భవించినప్పుడు ఆమె సూర్యుని మధ్యలో నివసిస్తుంది. సూర్యుని మధ్యలో ఉండే అండం ఆకారంలో ఉండడం వలన కూష్మాండ అని పిలుస్తారు. ఈ దేవి గుమ్మడికాయ బలిని కోరుకుంటుంది. బలి అంటే గుమ్మడికాయని కొట్టడం. ఈ తల్లి యొక్క రూపము ఎలా ఉంటుందంటే 8 భుజాలను కలిగి ఉంటుంది. అందుకే ఈ దేవికి అష్టభుజి అని పేరు. ఆ 4 భుజాలలో ధనస్సు, బాణం, చక్రం, గద ఈ 4 ఆయుధాలు ఉంటాయి. మరో 4 చేతుల్లో కమలం, జపమాల, కమండలం, అమృత కలశాలు ఉంటాయి. అమృత కలశం చాలా ముఖ్యమైంది. ఈమె చేతిలో ఉండే సౌందర్య కుండలలో ఒక కుండలో అమృతం ఉంటుంది, మరొక కుండలో రక్తంతో నిండి ఉంటుంది. అమృత కలశం భక్తులను రక్షిస్తుంది. రక్త కలశం శత్రువులను అంటే దుష్టులను నాశనం చేసేస్తుంది. ఈ దేవి సింహవాహనంపై కూర్చొని ఉంటుంది. ఈ దేవి సూర్యమండల అంతర్వర్ధిని అనే పేరుతో పిలువబడుతుంది.
ఈ దేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకని ఎరుపు రంగు చీరని ధరించి ఉంటుంది. ఎరుపు రంగు పూలన్నా కూడా ఆ దేవికి చాలా ఇష్టం. అందుకే మందార పువ్వులను, తామర పువ్వులను సమర్పిస్తారు. అలాగే మల్లెపూలను కూడా సమర్పిస్తారు. ఈ పూలను సమర్పించడం వలన బాధల నుండి విముక్తిని పొందుతారు. ఈ దేవికి నైవేద్యంగా పంచామృతం, పెరుగు, చిల్లులేని గారెను, పులిహోరను సమర్పిస్తారు. ఈ దేవి నివాసము అనహత చక్రంలో ఉంది. ఈ దేవి పూజ ఎలా ప్రారంభమవుతుందంటే మొదటగా కలశ పూజతో ప్రారంభమవుతుంది. ఈ దేవి యొక్క శ్లోకాన్ని చెప్పుకుందాం. సురా సంపూర్ణ కలశం రుధిరప్లుతమేవ చ దధానా హస్తక పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. ఈ దేవిని ఆరాధించడం వలన ఆరోగ్యం, సంపద, బలం లభిస్తాయి. ఈ దేవి యొక్క మంత్రాన్ని చెప్పుకుందాం. ఓం కూష్మాండాయై నమః. ఈ మంత్రాన్ని 24 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఆ దేవత యొక్క శక్తి మీకు సిద్ధిస్తుంది. అలాగే మీలో ఆ దేవి యొక్క శక్తి యాక్టివేట్ అవుతుంది. మీకు సిద్ధించాక అపూర్వ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించగలరు.